Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి స్పిరిచువల్ కనెక్షన్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, స్పిరిచువల్ కనెక్షన్లో మీ పర్సన్ కరెంట్లీ ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి, ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ పర్సన్వి అనేది చెక్ చేద్దాం. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. సో అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో మీరు నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నట్టయితే, మీ వీడియో నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే, మోటివేటెడ్గా అనిపిస్తే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోద్దు. ఆల్రెడీ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you so much అండి మీ లవ్కి, మీ సపోర్ట్కి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను, దాని తర్వాత మీ ఎనర్జీస్ చెక్ చేసిన తర్వాత then నేను వీడియోలోకి వెళ్తాను. మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి కరెంట్గా స్పిరిచువల్ కనెక్షన్లో అనేసి. Balanced chariot. Okay, మీ మీ ఎనర్జీస్లో ఏంటంటే మీరు బ్యాలెన్స్లో ఉన్నారు ఇప్పుడు. అంటే ఈ కనెక్షన్ని మీరు డీల్ చేయడం నేర్చుకున్నారు, మీ లైఫ్లో మీరు పీస్ఫుల్గా ఉండడం నేర్చుకున్నారు, ఈ పర్సన్తో మీరు ఎలా డీల్ చేయాలి తెలివిగా అన్నది మీరు నేర్చుకున్నారు. సి తెలివిగా అంటే మీ పర్సన్ చాలా తెలివైన వాళ్ళు, అంటే మ్యానిపులేట్ చేయడంలో తెలివైన వారు. అంటే ఒకరిని ఎలా మ్యానిపులేట్ చేయాలి, ఒకరిని ఎలా ఇంప్రెస్ చేయాలి, ఒకరిని ఎలా మన కంట్రోల్లో పెట్టుకోవాలి అనే ఎనర్జీస్లో మీ పర్సన్ చాలా తెలివిగా ఉంటారు. ఫస్ట్లో ఏంటంటే మీ పర్సన్ మ్యానిపులేషన్ మీకు అర్థం అవ్వలేదు, ఆ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్లో పెట్టుకోవాలనుకుంటున్నారు అనేది మీకు అర్థమై ఉంటుంది. బట్ మ్యానిపులేషన్ మీకు అర్థం అవ్వలేదు. ఇప్పుడు ఏంటంటే ఈ పర్సన్కి తగ్గట్టుగా మీరు ఏంటంటే డీల్ చేస్తున్నారు. ఈ పర్సన్ మ్యానిపులేషన్స్కి మీరు లో అవ్వట్లేదు, మీరు స్ట్రాంగ్గా ఉంటున్నారు, బ్యాలెన్స్డ్గా ఉంటున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది మీరు ఒకే వర్క్ ప్లేస్లో ఉండొచ్చు, లేదంటే ఒకే కాలేజ్ ఆర్ స్కూల్ అయి ఉండొచ్చు, లేదంటే ఒకే వర్క్ ప్లేస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, కొలీగ్స్ అయి ఉండొచ్చు మీరిద్దరు. ఓకే, సో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి స్పిరిచువల్ కనెక్షన్లో అనేది చూద్దాం. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి స్పిరిచువల్ కనెక్షన్లో? వరల్డ్. నెక్స్ట్ కార్డ్ వచ్చేసి జడ్జ్మెంట్. నెక్స్ట్ కార్డ్ వచ్చేసి moon, wheel of fortune, bottom of the deck వచ్చేసి లవర్స్. మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి స్పిరిచువల్ కనెక్షన్లో అనేది చూద్దాం. ఓకే, ఎలూసివ్, ట్విన్ ఫ్లేమ్స్. ఇక్కడ చాలామంది ట్విన్ ఫ్లేమ్స్ ఉండొచ్చు, సోల్మేట్స్ కూడా ఉండొచ్చు అండి. Okay, rejection, resistance, breaking point, possibilities, releasing, spying, distance. Okay, memories. So tarot నుంచి చూద్దాం మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ప్రస్తుతం స్పిరిచువల్ కనెక్షన్లో అనేసి. Ten of cups, ten of wands, queen of swords, magician, ace of swords, clarifier, ten of swords, king of wands, ఇంకా temperance. Okay, queen of cups. So ఈ కార్డ్స్ అండి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి స్పిరిచువల్ కనెక్షన్లో అనేసి. సో ఫస్ట్ వచ్చేసి ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది. అది మీ పర్సన్ యొక్క ఫ్యామిలీయా, రొమాంటిక్ థర్డ్ పార్టీయా, లేదంటే ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడా, what ever me third party ఎవరు అనేది మీకు తెలుసు. ఓకేనా? మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ వల్ల ఫస్ట్లో ఏమైందంటే మీరు ఎమోషనల్ డౌన్ అయ్యారు, మీరు లో ఎనర్జీలో వెళ్ళారు, మీరు డిప్రెస్ అయ్యారు, మీరు హర్ట్ అయ్యారు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పదే పదే ఒకే సైకిల్ అనేది రిపీట్ అయింది. మీ పర్సన్ ఏం చేశారంటే కనెక్షన్లో పదే పదే మిమ్మల్ని హర్ట్ చేశారు, ఎమోషనల్గా మీరు డౌన్ అయిపోయారు. ఇదే జరుగుకుంటూ వచ్చింది. అప్పుడు ఏం మార్పు అనేది లేదు. ఏంటంటే పది పదే పదే మీ పర్సన్ బాధ పెట్టడం, పదే పదే మీరు మీ పర్సన్ మారతాడేమో అన్న ఆలోచనలో ఉండి, లేదంటే ఎదురుచూపులో మీరు హర్ట్ అవుతూనే ఉన్నారు. ఇదే సైకిల్ అనేది చాలా డేస్ వరకు, చాలా రోజుల వరకు రిపీటెడ్గా అయ్యింది. ఇప్పుడు ఏంటంటే ఈ సైకిల్ ఎందుకు చేంజ్ అయింది అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అంటే ఈ సైకిల్ అనేది మీ పర్సన్ ఎండ్ చేయలేదు, అది మీరు ఎండ్ చేశారు కాబట్టి ఇక్కడ సైకిల్ అనేది ఆగింది. మీ పర్సన్ ఎండ్ చేయలేదు ఇక్కడ. ఓకే, మీరు ఎందుకు ఎండ్ చేశారంటే ఈ పర్సన్ కోసం మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ని పక్కన పెట్టారు, ఈ పర్సన్ని చాలాసార్లు బ్రతిలాడారు, ఈ పర్సన్ నుంచి మీరు చ మీరు ప్రయత్నించే ప్రతిసారి ఈ పర్సన్ నుంచి మీరు రిజెక్షన్ పొందారు. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే అక్కడ రిజెక్షన్ కార్డు ఉంది లాస్ట్లో, ఒక నిమిషం నేను తీస్తాను. ఇక్కడ రిజెక్షన్ ఉంది, abandon, dismissed, irritation, irritational be fear. ఈ పర్సన్ మిమ్మల్ని చాలాసార్లు రిజెక్ట్ చేసి ఉంటారు, మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటారు. ఇది ఏంటంటే ఒకప్పటి ఎనర్జీ, లైక్ రీసెంట్ పాస్ట్లో కొ- కొద్ది రోజుల ముందు, కొద్ది నెలల ముందు ఏంటంటే ఈ పర్సన్ విషయంలో మీరు ఆ పర్సన్ని చేస్ చేస్తూ ఉన్నారు. ఆ పర్సన్ని మీరు బ్రతిలాడుతున్నారు. మీరు చాలా ట్రై చేశారు ఈ పర్సన్ని మార్చడానికి. బట్ అట్ the last ఏమైందంటే మీరు విసిగిపోయి ఈ పర్సన్ నుంచి మీరు దూరంగా ఉండడం స్టార్ట్ చేశారు. అంటే మీ ఎనర్జీ మీరు పుల్ బ్యాక్ చేసుకున్నారు. మీరు ఈ పర్సన్ దూరంగా ఉండి పర్సన్కి మీరు ఇన్వెస్ట్ చేయడం ఆపేశారు. ఇక్కడ ఏంటంటే మీరు యూనివర్స్ మీద వదిలేశారు, దేవుడి మీద వదిలేసినట్టుగా కనిపిస్తుంది. సి ఇప్పుడు చూడండి, ఒక విషయం గమనించండి. మీరు ఎప్పటి వరకు అయితే ఏడుస్తున్నారో ఇక్కడ మూన్ ఎనర్జీలో, అప్పటి వరకు ఏమైంది, ఒకే సైకిల్ రిపీట్ అయింది. అంటే మీరు పదే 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 హర్ట్ అయ్యారు. దాని తర్వాత ఏంటంటే జడ్జ్మెంట్. అంటే మీరు ఎప్పుడైతే యూనివర్స్ మీద వదిలేశారో, మీరు ఎప్పుడైతే మీ పర్సన్ విషయంలో మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి ఇంపార్టెన్స్ ఇచ్చారో, మీ పర్సన్కి కాదు, వాళ్ళు హర్ట్ చేస్తున్నా మీరు మాటలు పడడం, లేదంటే వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తే మీరు పది కాల్స్ పది మెసేజెస్ చేయడం, లేదంటే ఈ పర్సన్ మిమ్మల్ని తిట్టినా కూడా మీరు అది పట్టించుకోకుండా నా పర్సనే కదా అంటే ఇక్కడ యూనివర్స్ మిమ్మల్ని టెస్ట్ చేసింది. మీరు ఎంతవరకు రెసిస్ట్ అవ్వగలరు, మీరు స్టాండ్ తీసుకుంటారా లేదా, మీకోసం మీరు నిలబడతారా లేదా అనేది యూనివర్స్ టెస్ట్ చేసింది. దాంట్లో మీరు చాలాసార్లు పోయారు, చాలాసార్లు ఫెయిల్ అయిపోయారు, చాలాసార్లు మీరు బాధపడ్డారు. అంటే ఫెయిల్ అయ్యారంటే ఈ పర్సన్ బాధ పెడుతున్నా కానీ మీరు భరించారా, సైకిల్ అనేది పదే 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 రిపీట్ అయింది. సో అట్ the last ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా, ఒక లిమిట్ క్రాస్ అనేది అయ్యింది. దాని తర్వాత మీరు మీకోసం స్టాండ్ తీసుకున్నారు. అంటే యూనివర్స్ ఏదైతే మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసిందో అది మీరు లాస్ట్ సీ అండి, ఇక్కడ యూనివర్స్ మీలో ఏదైతే మార్పు తీసుకురావాలనుకుంటుందో అది డెఫినెట్గా మీలో తీసుకొచ్చే తీరుతుంది. కాకపోతే ఏంటంటే మీరు తొందరగా రియలైజ్ అయ్యారనుకోండి, తొందరగా మీరు సైకిల్ అనేది ఎండ్ చేయగలుగుతారు. మీరు తొందరగా రియలైజ్ అవ్వలేదనుకోండి, దాని ఏమవుతుందంటే అదే పదే పదే సైకిల్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. ఓకే, అట్ the last ఏంటంటే ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది. అప్పుడు ఎండ్ అయిన తర్వాత మీరు ఎప్పుడైతే యూనివర్స్ మీద వదిలేసారో దాన్ని అప్పుడు ఏమవుతుందంటే wheel of fortune bottom of the deck వచ్చేసి లవర్స్ ఉంది. లవర్స్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే యూనియన్ ఎనర్జీని రిప్రజెంట్ చేస్తుంది. అంటే మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు. ఏ కలవడం కోసం అయితే మీరు బాధపడ్డారో, ఏడ్చారో అది జరగలేదు. కానీ మీరు ఏం రియలైజ్ అయ్యారో, మీకు నిజం ఏం తెలిసిందంటే మనం ఏడుస్తూ ఉంటే లేదంటే మనం లో ఫీల్ అవుతూ ఉంటే యూనియన్ అవ్వదు ఎప్పుడైనా. అది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కానివ్వండి, లేదంటే నార్మల్ కనెక్షన్, మీరు ఎవరి కోసం చూస్తున్న ఈ వీడియో, మీరు ఏడ్చినన్ని రోజులు ఆ పర్సన్ మీ మీద జాలి పడి, లేదంటే మీరు ఏడుస్తున్నారన్న ఒక సింపతితోనే ఆ పర్సన్ ఎప్పుడు రారు. ఒకవేళ సింపతితో వచ్చినా అది టెంపరీగానే ఉంటుంది, బట్ పర్మనెంట్గా ఉండదు. ఆ పర్సన్లో మార్పు అనేది లోపల నుంచి రావాలి కానీ పై పైన మార్పు అనేది అది శ్వాస శాశ్వతంగా ఉండదు కదా. సో ఈ పర్సన్ ఎప్పుడైతే చేంజ్ అయ్యారో ఇక్కడ ఎందుకు చేంజ్ అయ్యారంటే because me energy change అయింది. మీ ఎనర్జీ చేంజ్ అవ్వడం వల్ల మీరు చేస్ చేయడం ఆపేశారు. మీరు చేస్ చేయడం ఆపేయడం వల్ల ఈ పర్సన్ ఆటోమేటిక్గా మీతో యూనియన్లోకి వస్తారు. ఇక్కడ అర్థమైంది ఏంటంటే ఈ కార్డ్స్ త్రూ మేజర్ ఆర్కానా వల్ల ఇక్కడ మీరు ఎన్ని రోజులైతే లోగా ఉన్నారో అప్పుడు మీ యూనియన్ అవ్వలేదు. మీరు ఎప్పుడైతే వదిలేస్తారో ఇంకా నేను బ్రతిలాడను, ఇంక వదిలేసాను, ఆ దేవుడి మీద వదిలేసాను అని మీరు ఎప్పుడైతే భారం ఆ దేవుడి మీద, యూనివర్స్ మీద వదిలేసారో అప్పుడు సడన్గా చాలామందికి యూనియన్ అయ్యింది. అండ్ మీ కనెక్షన్లో మీరు చాలాసార్లు గమనించండి, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు, లేదంటే మాట్లాడట్లేదు, మీరు బ్రతిలాడిన ప్రతిసారి పర్సన్ ఈగో చూపిస్తారు, ఇంకెక్కువ చేస్తారు. బట్ మీరు ఎప్పుడైతే వదిలేసి అరే ఏం చేసుకుంటే చేసుకో, నాకెందుకు, నేను నా లైఫ్లో నేను హ్యాపీగా ఉంటాను, ఈ పర్సన్ ఏంటి బ్రతిలాడేది అని మీరు స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, అప్పుడు టక్కున మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ ఏదో ఒకటి సడన్గా మీ పర్సన్ యాక్షన్. అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే మీ ఎనర్జీ గమనించండి. మీరు ఎప్పుడైతే లోగా ఉన్నారనుకోండి మీ పర్సన్కి టక్ టక్ మెసేజ్ చేస్తారు, కాల్ చేస్తారు, అప్పుడు మీ పర్సన్ ఈగో చూపిస్తారు, మీరు తన కోసం తాపత్రయపడుతుంది, అర్థం చేసుకోరు. బట్ ఎప్పుడైతే మీరు స్ట్రాంగ్గా ఉంటారో అప్పుడు మీ ఎనర్జీ స్ట్రాంగ్ అవుతుంది, మీ ఆరా స్ట్రాంగ్ అవుతుంది, మీ వైబ్రేషన్ స్ట్రాంగ్ అవుతుంది. అప్పుడు మీరు బతిలాడడం ఆపేస్తారు, మీరు చేసి చేయడం ఆపేస్తారు, అప్పుడు సడన్గా యూనియన్ అవుతుంది. ఎప్పుడైనా మీ ఎనర్జీ చాలా ఇంపార్టెంట్ అండి. ఇన్ని రోజులు ఏంటంటే మీరు అది తెలుసుకోలేకపోయారు, బట్ ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే మీరే సైకిల్ ఎండ్ చేశారు, మీరు బర్డన్ తీసుకోవట్లేదు ఇప్పుడు. సో అందుకనేసి ఇక్కడ చాలామందికి యూనియన్ ఎందుకు అయిందంటే because మీరు ఈ కనెక్షన్లో స్టాండ్ తీసుకున్నారు. ఎవరి కోసం స్టాండ్ తీసుకున్నారు? మీకోసం మీరు స్టాండ్ తీసుకున్నారు కాబట్టి చాలామందికి యూనియన్ అనేది అయ్యింది అండ్ అవ్వబోతుంది కూడా. ఓకే. అండ్ ఇప్పుడు మీలో ఏంటంటే అనుమానం కూడా ఉంది. అనుమానం కాదు కానీ ట్రస్ట్ ఇష్యూస్, నమ్మకం లేదు. ఈ పర్సన్ వస్తే బాధ పెడతారు అంటే మీకు ఎంత బాధ కలిగిందంటే ఒక పర్సన్ గాయపడి గాయపడి మనసు ఏమంటారు రాయి అయిపోతుంది అంటారు కదా. సో అలాంటి కైండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. ఇక్కడ చాలామంది single mothers, single fathers, divorced person కూడా చూస్తున్నారు. ఎవరు చూస్తున్నా కూడా మీరు డీల్ చేస్తున్న పర్సన్ వల్ల మీరు చాలా హార్ట్ బ్రేక్ అయ్యారు. అండ్ మీరు లిటరలీ ఏంటంటే ఈ పర్సన్ నాకు వద్దు, ఈ పర్సన్ నా లైఫ్లోనే వద్దు అన్న నిర్ణయానికి మీరు వచ్చేసారు. అండ్ మీరు ఏంటంటే ఎంత స్ట్రిక్ట్గా కూర్చున్నారంటే ఈ పర్సన్ వస్తే మా లైఫ్లో ఏదైనా కమిట్మెంట్ ఒక క్లారిటీతో రావాలి, కానీ ఆన్ అండ్ ఆఫ్గా వస్తే నేను భరించేది లేదు, లేదంటే యాక్సెప్ట్ చేసేది లేదన్న స్ట్రాంగ్ ఇదిలో మీరు ఉన్నారు. ఓకేనా? అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్ why మీ పర్సన్కి మీ వైపు చాలా ఫిజికల్ అట్రాక్షన్ అనేది ఫీల్ అవుతున్నారు. ఈ పర్సన్ మీకు ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారంటే because మీ ఎనర్జీని మీరు తీసేసుకున్నారు కాబట్టి. ఇప్పుడు చూడండి, నార్మల్గా మనుషుల మెంటాలిటీ ఎలా ఉంటుందంటే లైక్ వాళ్ళకి మనం ఇచ్చినన్ని రోజులు లేదంటే ప్రేమ చూపించినన్ని రోజులు ఏమంటారు తలకెక్కి కూర్చుంటారు అంటారు కదా, సో అలా అనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి మీతో బ్యాలెన్స్ కావాలి, వాళ్ళతో మీకు ఒక యూనియన్ కావాలి, సెకండ్ ఛాన్స్ అనేది కావాలి ఇప్పుడు వాళ్ళకి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ చూశాను, సెకండ్ ఛాన్స్ అనేది మీ పర్సన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ ఇక్కడ చాలామంది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్స్లో కూడా ఉన్నారు. ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్లో ఏంటంటే రన్నింగ్ చేజింగ్, రన్నింగ్ చేజింగ్, మీరు మీ పర్సన్ వెనకాల వెళ్తారు. సో మీ పర్సన్ మీకంటే ఎక్కువ దూరం పారిపోతూ ఉంటారు. మీ పర్సన్ మీ వెనకాల వస్తే మీరు రెసిస్ట్ అవు I mean దూరం వెళ్తూ ఉంటారు. అలా రన్నింగ్ చేజింగ్ అనేది ఉంటుంది ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్‌లో. అండ్ సోల్‌మేట్ కనెక్షన్‌లో కూడా కొంతమంది ఉన్నారు. ఇప్పటి వరకు మీ పర్సన్ ఏదైతే మ్యానిపులేట్ చేశారో, ఎందుకు మ్యానిపులేట్ చేశారు? ఎందుకంటే మీరు ఎమోషనల్ కాబట్టి మ్యానిపులేట్ చేశారు. మీరు తొందరగా వాళ్ళ మ్యానిపులేషన్‌లోకి వస్తారు కాబట్టి మ్యానిపులేషన్ చేస్తారు. అప్పుడు ఏంటంటే మీ పర్సన్ విధ విధాలుగా ప్రయత్నించే వాళ్ళు మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి. ఒకసారి ఎమోషనల్‌గా, ఒకసారి ఆహ్, మాటలతో, ఒకసారి ఎమోషన్స్ ఉన్నట్టు, ఒకసారి ప్యాషన్‌తో అలా ఇంప్రెస్ చేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ ఎమోషన్స్, మీ ఎనర్జీలో మీరే హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే నా పర్సన్ వచ్చి నన్ను ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. సో నేను ఇంప్రెస్ కూడా అవ్వను. నా నా పొజిషన్‌లో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్న క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీరు ఉన్నారు ఇప్పుడు. ఓకే. అండ్ మీ పర్సన్‌కి కూడా క్లారిటీ వస్తుంది ఏంటంటే ఈ మధ్య మీరు వాళ్ళని బ్లాక్ చేస్తున్నారు, లేదంటే ఇగ్నోర్ చేస్తున్నారు, లేదంటే సరిగ్గా సమాధానం ఇవ్వట్లేదు. అది మీ పర్సన్‌కి క్లారిటీ ఏమొచ్చిందంటే వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేశారు. వాళ్ళు చాలా ఎక్స్ట్రీమ్ లెవెల్‌లోకి వెళ్ళారు. వాళ్ళు చాలా అంటే వాళ్ళకి ఎలా అనిపించిందంటే ఆ! నేను హర్ట్ చేస్తుంటే ఈ పర్సన్ వస్తూనే ఉంటారు కదా అని వాళ్ళకి అనిపించింది. బట్ ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి అర్థమైపోయింది ఏంటంటే మీరు హర్ట్ అయ్యారు. ఇంకా మీరు సెకండ్ ఛాన్స్ ఇవ్వడం చాలా కష్టం అనేసి ఆ పర్సన్‌కి అర్థమవుతుంది. ఇక్కడ ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఆహ్, ఫస్ట్ కార్డ్ వచ్చేసి ఇక్కడ ఎలూజివ్ ఉంది. డిస్హానెస్టీ, డిసెప్షన్ అండ్ ట్రికరీ. ఈ పర్సన్ చూడండి ఇక్కడ ఒక స్పైడర్ వెబ్ లాగా ఉంది కదా! సో ఇక్కడ ఏంటంటే పర్సన్ స్టక్ చేశారు మిమ్మల్ని. అండ్ హానెస్ట్‌గా లేరు, జెన్యూన్‌గా లేరు, మైండ్ గేమ్స్ ఆడారు, మీ- మిమ్మల్ని మ్యానిపులేట్ చేశారు. అవన్నీ మీకు అర్థమవుతున్నాయి. మీకు ఒక్కొక్క ఒక్కొక్క క్లారిటీ అనేది మీ పర్సన్ గురించి ఒక్కొక్క కలర్ అనేది బయటపడుతుంది. ఒక్కొక్క క్లారిటీ అనేది మీకు ఆహ్, తెలిసింది. అండ్ ఇప్పుడు ఏంటంటే మీరు ఫుల్ క్లారిటీతో ఉన్నారు. ఓకే మా పర్సన్ ఏంటి అనేసి. ఓకే. కొంతమంది ఇక్కడ చాలా క్లారిటీగా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఉండొచ్చు, మీ పర్సన్ రిజెక్ట్ చేసి ఉండొచ్చు. And resistance, secret admirer, suppressing, timid. ఇక్కడ మీరు మీ ఎనర్జీని తీసుకున్న తర్వాత ఈ పర్సన్ చాలా రెసిస్టెన్స్‌లో అంటే అడ్మైర్ చేస్తున్నారు మిమ్మల్ని. వాళ్ళ ఫీలింగ్స్‌ని చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు. బట్ బయట పడట్లేరు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి బ్రేకింగ్ పాయింట్ ఉంది. సో బ్రేకింగ్ పాయింట్ వచ్చేసి లిమిట్, ఫైనల్ స్ట్రా, ఓవర్వెల్మ్డ్. అంటే ఇక్కడ ఏంటంటే ఒక టవర్ మూమెంట్ వచ్చింది. ఇప్పుడు ఈ కనెక్షన్‌లో ఏమవుతుందంటే మీరు పదే పదే హర్ట్ అవుతున్నారు. ఈ పర్సన్ పదే పదే హర్ట్ చేస్తున్నారు. ఇంకా దానికి ఒక లిమిట్ అనేది క్రాస్ అయిపోయింది. సో బ్రేకింగ్ పాయింట్ అంటే ఒక టవర్ మూమెంట్ లాగా. సో ఆ టవర్ మూమెంట్ వచ్చినప్పుడు ఏంటంటే సడన్‌గా మీలో షిఫ్ట్ వచ్చింది. మీరు స్ట్రాంగ్ అయ్యారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని వీక్ చేయలేకపోయారు. సి అండి మీరు స్ట్రాంగ్ ఉన్నన్ని రోజులు ఈ పర్సన్ మిమ్మల్ని ఎప్పుడూ వీక్ చేయలేరు. నెక్స్ట్ వచ్చేసి possibilities, fee free spirited adventure, risk. ఈ పర్సన్ మీతో బయటకు వెళ్ళాలనుకుంటున్నారు. మీతో అడ్వెంచర్ చేయాలంటే ఈ పర్సన్‌కి ఇష్టం ఉండొచ్చు. అండ్ మీతో ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ చాలామందికి లాంగ్ డిస్టెన్స్ ఉండొచ్చు.
అండ్ ఇక్కడ చాలామంది సపరేషన్లో ఉన్నారు, సపరేషన్లో ఉన్నారు, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఎమోషనల్ డిస్టెన్స్ ఉంది. అండ్ ఈ పర్సన్ బ్లాకేజ్ అనేది కనిపిస్తుంది. కొంతమందికి మీరే మీ పర్సన్ని బ్లాక్ చేసి ఉంటారు, లేదంటే ఇగ్నోర్ చేస్తున్నారు. మీ పర్సన్ మెసేజ్ చేసినా మీరు రిప్లై ఇవ్వట్లేదు. ఎందుకంటే మీరు చూసారు, ఇన్ని రోజులు మీరు చూసారు మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీ పర్సన్ని మీ మిమ్మల్ని దూరం పెట్టడం మీరు గమనించారు. నెక్స్ట్ వచ్చేసి డిస్టెన్స్ స్పైయింగ్. ఈ పర్సన్ డెఫినెట్గా మిమ్మల్ని స్పై చేస్తున్నారు, చూస్తున్నారు. ఏ విధంగా మిమ్మల్ని స్పై చేయొచ్చు, ఏ విధంగా మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అన్న ఆతృత ఈ పర్సన్లో ఉంది. ఒకవేళ మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంటే మీ పర్సన్ సూన్ అన్బ్లాక్ చేస్తారు. అండ్ మీ మీరు let go చేస్తున్నారు, మీరు వదిలేస్తున్నారు, మీరు మూవ్ ఆన్ అవుతున్నారు, మీరు వాక్ అవే అవుతున్నారు. అంటే మీరు రిలీజ్ రిలీజ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, జడ్జ్మెంట్ ఎనర్జీ ఏం రిప్రజెంట్ చేస్తుంది అంటే మీరు వదిలేస్తున్నారు. ఆ పర్సన్ మీ మెమరీస్ని లైక్ మిమ్మల్ని స్పై చేయడం. ఈ పర్సన్ ఓ ఇది అయిపోతున్నారని నేను చెప్పట్లేదు, బట్ ఏంటంటే వీళ్ళు స్పై చేస్తున్నారు, వీళ్ళు తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. మీరేమో తెలుసుకోవడానికి ఇష్టపడట్లేదు, ఈ పర్సన్ తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ మీ మెమరీస్ని గుర్తు చేసుకుంటున్నారు, మీ ఓల్డ్ మెమరీస్ని అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఫ్యాంటసైజింగ్, డే డ్రీమింగ్ కూడా, ఇమాజినింగ్ కూడా కనిపిస్తుంది మీ పర్సన్లో. ఓకే, సో మీ ఫీలింగ్స్ కూడా చూస్తాను నేను, మీ పర్సన్ ఫీలింగ్స్ చూసాను. ఓకే, సో ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి claim this reading, thank you universe, thank you angels అనేసి. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి స్పిరిచువల్ కనెక్షన్లో? ఇప్పటివరకు మీ పర్సన్ ఫీలింగ్స్ మనం చూసాం కదా. సో కొన్ని కార్డ్స్ తీస్తాను. సో ఆల్రెడీ మీకు మీ ఎనర్జీస్ కొన్ని వచ్చాయి ఇప్పుడు దాకా నేను చెప్పాను కదా, ఇప్పటిదాకా మీరు స్ట్రాంగ్ అయ్యారు, చాలామంది మీరే దూరం పెడుతున్నారు, ఫెడప్ అయిపోయారు అనేసి. సో ఇంకొన్ని కార్డ్స్ తీస్తాను. టెంపరెన్స్, హైరోఫెంట్. ఇప్పుడు ఏంటంటే మీ లైఫ్లో మీ హ్యాపీనెస్ని మీరు చూస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు దాకా చూడండి, మీ పర్సన్లో ఏమో మూన్ ఎనర్జీ వచ్చింది, అంటే లో ఎనర్జీ ఈ పర్సన్ వల్ల మీరు అయ్యారు. ఈ పర్సన్ ఇప్పుడు ఈ లో ఎనర్జీలో ఉన్నారు, ఏదైతే లో ఎనర్జీ మీకు ఇచ్చారో, మీరు లో లో అయ్యేలాగా చేశారో పాస్ట్లో, ఇప్పుడు ఆ పర్సన్ ఉన్నారు. ఇప్పుడు మీరు ఏంటంటే మీ ఎనర్జీని చేంజ్ చేసుకున్నారు, మీరు సన్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ ఇక్కడ టెంపరెన్స్ ఎనర్జీ ఉంది. సో టెంపరెన్స్ ఎనర్జీ ఏం రిప్రజెంట్ చేస్తుంటే మీరు బ్యాలెన్స్లోకి వచ్చారు. ఇప్పుడు దాకా కూడా మీ ఎనర్జీ నేను చెక్ చేసినప్పుడు టెంపరెన్స్ వచ్చింది, మళ్ళీ టెంపరెన్స్ వచ్చింది మీ ఫీలింగ్స్లో, అంటే మీరు బ్యాలెన్స్ అయ్యారు ఆల్రెడీ. ఇప్పుడు ఇక్కడ నేను మీ ఈ కార్డు నీకు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఇక్కడ ఫెమినైన్ ఎనర్జీ ఉంది, ఇక్కడ డివైన్ మాస్కులైన్ ఎనర్జీ ఉంది. సో రెండు ఎనర్జీస్ మీరు బ్యాలెన్స్ చేస్తున్నారు. ఓవర్ ఎమోషనల్గా ఉండట్లేదు, అలాగని వీక్గా ఉండట్లేదు. ఓకే, అలాగని ఓవర్ ప్రాక్టికల్గా ఉండట్లేదు. మీ రెండు ఎనర్జీస్ కూడా బ్యాలెన్స్ అవుతున్నాయి. అండ్ మీరు డెఫినెట్గా మ్యానిపులేట్ అవ్వట్లేదు ఈ పర్సన్ వల్ల. ఇక్కడ చాలామంది మీరు ఎవరినైనా సలహా తీసుకుంటూ ఉండొచ్చు, ఏదైనా టారో రీడర్ లేదంటే ఏదన్నా పర్సన్ని కన్సల్ట్ అవుతూ ఉండొచ్చు, లేదంటే ఎవరైనా మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా, లేదంటే ఎవరైనా మీకు మీరు నమ్మిన లాయల్ పర్సన్ ఉన్నారనుకోండి, వాళ్ళని మీరు సలహా అడుగుతున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే, సో మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేది చూద్దాం ఈ పర్సన్ గురించి స్పిరిచువల్ కనెక్షన్స్లో.
Ten of four of wands, nine of wands, two of wands, strength, knight of pentacles, five of cup, high priestess. Okay, four of wands ఏంటంటే ఇక్కడ స్టేబిలిటీని రిప్రజెంట్ చేస్తుంది. అంటే మీ లైఫ్లో మీరు సక్సెస్, స్టేబిలిటీ, గ్రోత్ అనేది మీ లైఫ్లో వస్తున్నట్టుగా కనిపిస్తుంది. సి అండి, లైఫ్లో ఎప్పుడైనా మనం స్ట్రాంగ్ అయినప్పుడు, మనని మనం చూస్ చేసుకున్నప్పుడు యూనివర్స్ డెఫినెట్గా బ్లెస్ చేస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని మీరు చూస్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీరు లో అవుతారు. మీరు మీ కెరియర్ మీద లేదంటే మీ పర్సనల్ లైఫ్లో చాలా డౌన్ అయిపోతారు. మీరు చాలా డిస్ట్రాక్ట్ అయిపోతారు. మీ లైఫ్లో హ్యాపీగా ఉండలేకపోతారు. ఈ పర్సన్ వెనకాల వెళ్తారు. అదే మీ మైండ్లో ఉండి మీరు చాలా చాలా ఆలోచిస్తూ చాలా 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 కోల్పోతారు మీ లైఫ్లో. అది మీ ఫ్యామిలీ పరంగా మీరు డౌన్ అయిపోతారు, ఫ్యామిలీకి టైం ఇవ్వరు, లేదంటే మీరు చాలా లో అయిపోతారు. మీ కెరియర్ డిస్టర్బ్ అవుతుంది, మీ పర్సనల్ లైఫ్ డిస్టర్బ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్. ఇప్పుడు మీ కెరియర్ గురించి ఆలో మీ ఫ్యూచర్ గురించి ఆలోచించుకుంటున్నారు మీరు, మీ ఫ్యూచర్ బాగుండాలనేసి. అప్పుడప్పుడు మీరు మీ ప మీ పాస్ట్ గురించి ఆలోచిస్తారు, ఈ పర్సన్తో ఉన్న పాస్ట్ గురించి ఆలోచిస్తారు. కానీ ఆ పర్సన్ని మీరు తిరిగి చూడాలని ఇష్టపడట్లేదు. కానీ ఒక్కొక్కసారి మీకు ఆ పర్సన్ గుర్తొచ్చి గుర్తొస్తారు. కానీ మీరు ఆ పర్సన్ని రియాక్ట్ ఆ పర్సన్ ముంగటెళ్ళి మీరు మాట్లాడట్లేదు, ఆ పర్సన్కి మెసేజ్ చేయట్లేదు. ఒక్కొక్కసారి పాస్ట్ మీకు గుర్తొస్తుంది. అంత మాత్రాన మీరు ఆ పర్సన్ని you know వెనకాల వెళ్తున్నారు లేదంటే లో అవుతున్నారు అలా కాదు. మీ స్టేబిలిటీ, మీ ఫ్యూచర్ గురించి అండ్ ఈ కనెక్షన్లో మీరు ఎస్పెషల్లీ నేర్చుకుంది ఏంటంటే మీరు స్ట్రాంగ్ ఉండడం చాలా నేర్చుకున్నారు. మీరు చాలా మీలో చాలా ఓర్పు వచ్చింది, పేషెన్స్ వచ్చింది కనెక్షన్లో. అండ్ మీరు బాగా స్ట్రాంగ్గా నేర్చుకున్నారు ఏంటంటే మనం ఎక్కడైతే వావ్! ఎంప్రెస్ ఎనర్జీ చూడండి. మీరేంటంటే మీరు చాలా కేరింగ్ పర్సన్. ఇక్కడ ఎవరైతే వ్యూస్ చూస్తున్నారో అబ్బాయిలైనా అమ్మాయిలైనా మీరు చాలా ఒక హౌస్ ఏమంటారు, హౌస్ కాదు, వైఫ్ ఆర్ హస్బెండ్ మెటీరియల్ మీరు. కానీ ఒక house and husband and wife మెటీరియల్కి ఏంటంటే ఒక ప్లేయర్తో మీరు డీల్ చేశారనుకోండి, మీరు హర్ట్ అవుతారు, రైట్? ఇక్కడ హై ప్రిస్టెస్ ఎనర్జీ ఉంది. మీరు ఎమోషనలే, కేరింగే, లవింగ్ పర్సనే. బట్ ఎవరి కోసం మీరు కేరింగ్ అంటే ఎవరికో ఎవరైతే మీతో జెన్యున్గా ఉంటారో. బట్ ఎవరైతే మీతో జెన్యున్గా ఉంటారో మీరు హై ప్రిస్టెస్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీ ఎమోషన్స్ ఇక్కడ చూడండి, ఎంప్రెస్ అంటే ఎమోషనల్ పర్సన్. బట్ అదే ఎమోషన్స్ ఇక్కడ మూన్ అంటే ఎమోషన్స్ని రిప్రజెంట్ చేస్తారు. అదే మూన్ని మీరు కాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అంటే ఎక్కడైతే ఎవరైతే మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారో, మీతో జెన్యున్గా ఉండట్లేదో వాళ్ళ కోసం మీ ఎమోషన్స్ ఎప్పుడైనా ఉండవు. అది మీరు డిసైడ్ అయ్యారు. ఎవరైతే మీకోసం కేరింగ్గా ఉంటారో వాళ్ళ కోసం మీరు చాలా మదర్లీ నేచర్, చాలా కేరింగ్గా ఉంటారు మీరు. ఓకే, మీ నేచర్ చాలా కేరింగ్. ఓకే, ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care, bye bye, see you. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే టైటిల్లో ఉన్న నంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఆ వాట్సాప్కి మీరు హాయ్ ఆర్ హలో పెడితే పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. ఎవరైతే నా వీడియోస్ని కొత్తగా చూస్తున్నారో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much watching for watching. మీ సపోర్ట్కి thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thank you అండి.